హాయ్ అండి, చాలా సింపుల్ మెథడ్లో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. ఒక రకంగా చెప్పాలంటే ఇది వచ్చేసి బండ గుర్తులు అనుకోండి, ఓకేనా. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది కదా. చెస్ట్ వచ్చేసి 10 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాను, ఓకేనా. చెస్ట్ వచ్చేసి 10 ఇంచులు. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హైటు, ఓకేనా, బ్లౌజ్ హైట్ అనమాట. ఇలా ఉల్టా తిప్పేసుకుని, ఇది ఓల్డ్ వీడియో అండి, మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారు ఏంటక్క పాతింట్లో చూపిస్తున్నామని. ఇది ఓల్డ్ వీడియో అనమాట. ల్యాప్టాప్లు ఉంటే మళ్ళీ ఎడిటింగ్ చేసి పోస్ట్ చేస్తున్నాను. ఏ బ్లౌజ్లైనా ఎక్కువ వచ్చినాయి అనుకోండి, నేను కొన్ని స్టిచ్చింగ్ చేసిన వీడియోస్ అన్ని ల్యాప్టాప్లో పెట్టేసుకుని తర్వాత మళ్ళీ నేను ఎడిటింగ్ చేస్తానమాట. లేదంటే ఫోన్ అనేది ఫుల్ అయిపోతుంది కదా మెమొరీ అనేది, అందుకుని. సో ఇలా 1 మీటర్ లైనింగ్ తీసుకున్నానండి. ప్రిన్సెస్ కట్కి బోట్ నెక్కి కొంచెం నార్మల్ క్లాత్ కన్నా కొద్దిగా ఎక్కువే పడుతుంది, అందుకని చెప్పేసి నేను 1 మీటర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు సగం కింద ఫోల్డ్ చేశాను అనమాట. తడుపుకుని ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని కింద ఎడ్జెస్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను. కింద ఎడ్జెస్ చూస్తున్నారు కదా, నడుము దగ్గర మనకి క్లాత్ కావాలి కదా జాయిన్ చేసుకుంటానికి, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. సో ఎంత ఆర్మ్ లూజ్ వచ్చేసి 9 ఇంచులు, దీనికి 1 ఇంచ్ కప్పితే 10 ఇంచులు అనమాట. 10 ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇదే మార్కింగ్ పైన కూడా నాకు బ్లౌజ్ హైట్కి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ సగానికి ఇలా ఫోల్డ్ చేసేయండి. నడుము దగ్గర వీపు పాటు కింద మన ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఆటోమేటిక్గా నెక్ డీప్ అనేది వచ్చేస్తుంది అనమాట. కింద ఎంతైతే చెస్ట్ లూజ్ చేసి తీసుకున్నామో పైన కూడా అంతే తీసుకోవాలి. నెక్ డీప్ ఎంత వచ్చింది, 11 ఇంచుల దాకా వచ్చింది నెక్ డీప్. అంటే ఇది డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. హైట్ కూడా ఇక్కడ అక్కడ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి, లేదంటే కొంచెం అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ చూడండి 10 ఇంచులు వచ్చింది కదా, చెస్ట్ లూజ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అనమాట. మళ్ళీ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే 2 ఇంచులు. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి 2.5 ఇంచులు అండి, ఓకేనా. ఫ్రంట్ ఓపెన్ అనమాట ప్రిన్సెస్ కట్ 2.5 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. తర్వాత వచ్చేసి చిన్న సైజ్ షోల్డరు, పక్కన ఖర్చులు వదిలేసుకుని, అంటే 2.5 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాం కదా, పక్కన ఒక పావు ఇంచు కదా, సో అలాగా పక్క నుంచి చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి. నాకు ఫుల్ షోల్డర్ వచ్చేసి దగ్గర దగ్గర పాతక్కువ 6 ఇంచులు వచ్చేసిందండి, దగ్గర దగ్గర 6 ఇంచులు వచ్చింది. సో ఇదే మార్కింగ్ ఇక్కడ కూడా పెట్టుకుంటున్నాను కొంచెం కిందకి. డౌన్ వచ్చేసి నేను 6.5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. చంక డౌన్ అనేది 6.5 ఇంచులు తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ కింద విడత వచ్చేసి 3.5 ఇంచులు తీసుకుంటున్నాను. పెద్ద సైజు కదా, పైన ఏమో 2.5, కింద 3.5 అనమాట. 3.5 ఇంచులు తీసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి. ఇక్కడ స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసుకోండి. ఎల్ షేప్ దగ్గర ఇలా ఎల్ షేప్ దగ్గర చూడండి, ఫస్ట్ అయితే కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ 1.5 ఇంచులు మార్కింగ్ వేసుకుని కర్వ్ అనేది నీట్గా కర్వ్ తిప్పేసుకోండి. ఓకేనా? షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కర్వ్ స్కేల్ తోటి ఇలా కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలన్నమాట. ఇలా పట్టేసుకుని కరెక్ట్గా ఇలా చక్కగా కర్వ్ అనేది తిప్పేసుకుంటే సరిపోతుంది ఇలాగా. ఓకేనా? ఇప్పుడు ఇలాగ నీట్గా రావాలన్నమాట. పెద్ద సైజు కాబట్టి నాకు కర్వ్ స్కేల్ కూడా సరిపోవట్లేదు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కర్వ్ స్కేల్ తోటి కర్వ్ తిప్పాం కదా, కింద నుంచి కొలుచుకోవాలి. ఆర్మ్ లూజ్ అనేది నాకు వచ్చేసి దగ్గర దగ్గర నాకు 9 ఇంచులు అనమాట. ఆర్మ్ లూజ్ అనేది గట్టిగా సాగదీస్తే 9 మీద ఒక గీత అలా వస్తుంది. సో నాకు మ్యాచ్ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేస్తాను. వీళ్ళది అంతా బాడీ ఎలా ఉంటుందంటే హ్యాండ్ దగ్గర కొంచెం లూజు, మళ్ళీ ఆర్మ్ లూజ్ దగ్గర కొంచెం తక్కువ, మళ్ళీ మిడిల్లో హ్యాండ్ లూజ్కి ఆర్మ్ లూజ్కి మధ్యలో లావుగా, అలా బాడీ అనేది డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అందుకని దాన్ని చూసుకుని మనం స్టిచ్ చేసుకోవాలి. సో నడుము లూజ్ వచ్చేసి దగ్గర దగ్గర మనకి డాట్తో కలిపి చెస్ట్ ఎంత ఉందో అంతే ఉందండి. ఓకేనా? 9 ఇంచులు అనమాట నడుము లూజు. డాట్కి 1 ఇంచ్ కలిపితే 10 ఇంచులు కదా, 10 ఇంచులకి కరెక్ట్గా ఇంతే వచ్చింది నాకు. ఇలా మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని, కొంచెం తక్కువ వచ్చింది, 10 ఇంచుల కన్నా కొద్దిగా తక్కువ అంతే. సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకున్నా సరిపోతుంది. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మంచిగా ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుని ఇటు సైడ్ కూడా అంతే, ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే. మిడిల్ ఒక చిన్న టక్ పెట్టేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ పెట్టేసేయండి. తర్వాత వచ్చేసి అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ అని చెప్పాను కదా, సో ఇలా పెట్టేసుకోవాలన్నమాట. నేను చూపించినట్టు ఇలా పెట్టేసుకోండి. ఇలాగ ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ మన వైపుకు ఉండాలి, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ కదా అందుకుని అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి యాస్టీజ్గా మనకి ఎలాగైతే ఉందో బ్యాక్ పార్ట్ ఆధారంగా. అయితే బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండాలండి, ఎందుకంటే ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ కాబట్టి ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ ఉండాలన్నమాట. ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసాం కదా, తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. బాగా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 3/4 ఇంచు, కప్స్ పెట్టుకుంటే 1 ఇంచు, దాన్ని బట్టి కప్పు సైజుని బట్టి. లేదంటే చెస్ట్ పైకి ఎత్తేస్తుంది ఫ్రంట్ పార్ట్ అనేది, అసలు బ్లౌజ్ సెట్ అవ్వదు. సో ఇది కూడా అయిపోయింది. మొత్తం బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేసుకోండి ఇలా నేను చూపించినట్టు. ఇలా మొత్తం కూడాని ఇక్కడ కూడా అంతే, ఇలాగా చక్కగా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపుకి 1.5 ఇంచులు తీసుకుంటున్నాను ఎక్స్ట్రా. ఎందుకో తెలుసా 1.5 ఇంచులు ఎందుకు ఎక్కువ తీసుకుంటున్నాను అంటే ప్రిన్సెస్ కట్ కదా, ఇలాగేమో హెవీ చెస్ట్ అనమాట. చెస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంది. సో అవంతా కూడా కవర్ అయిపోతుంది, మనం కట్ చేసి కుడతాం కదా అందుకుని. సో ఇప్పుడు ఇలా గట్టిగా ప్రెస్ చేసేయండి, ఇలా నేను చూపించినట్టు ప్రెస్ చేసుకుని తీసేసేయండి బయటికి. తీసేసి చంక దగ్గర కూడా అంతే, చంక దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోవాలి. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుని ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోండి ఇలా పట్టేసుకుని. ఇలా చక్కగా షేప్ అనేది ఇచ్చేసేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇది 40+ సైజ్ అండి, ఓకేనా? 40+ సైజ్ వస్తే షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, షోల్డర్ దగ్గర, ఓకేనా, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 11 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి, ఓకేనా? 11 ఇంచులకి. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సినంత ఖర్చు కూడా వదిలేయండి, లేదంటే ఫ్రంట్ పార్ట్ టైట్గా పట్టేస్తుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు అనేది వదిలేసుకోండి. వదులుకున్న తర్వాత మన వైపు నుంచి పాతక్కువ 4 ఇంచులు, ఓకేనా? పాతక్కువ 4 ఇంచులు, ఇక్కడ 4.25, 40+ సైజుకి 4.25 తీసుకోవాలి. కొంచెం క్రాస్గా రావాలన్నమాట, వస్తుంది ఇలా తీసుకుంటే. ఇక్కడ నుంచి 2.5 ఇంచులు తీసుకోవాలండి. ఇక్కడ 2 ఇంచులు తీసుకున్నాను కదా, మళ్ళీ నేను కట్ చేసి కుట్టాను అనమాట. అంటే నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేశాను. 2 ఇంచులు సరిపోదు, 2.5 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి పావు తక్కువ 4 ఇంచులు, పైన వచ్చేసి 4.25. డాట్కి డాట్కి మధ్యన గ్యాపు 2.5 కన్నా ఎక్కువ, లేదంటే 2.5 ఇంచులు. సో ఏదైనా పర్లేదు కానీ 2 ఇంచులు మాత్రం కాదు. ఇక్కడ 2 ఇంచులు నేను ఇంకా ఎక్కువ తీసాను. ఇక్కడ 4.25 అంతే. ఇప్పుడు ఎలా మార్కింగ్ వేయాలి? పైనుంచి ఇలా కింద నుంచి పైకి 1.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. కింద నుంచి పైకి ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఇలాగ షేప్ అనేది ఇచ్చేసేయండి ఇలాగా, ఓకేనా? షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలా చక్కగా నీట్గా ఇలాగా షేప్ అనేది తిప్పేసేయండి. లేదంటే ఇలా కర్వ్ స్కేల్ తీసుకుని ఇలా కర్వన ఇలాగా ఇలా తిప్పుకోవాలన్నమాట. ఇలా కర్వ్ అనేది తిప్పేసుకున్నా సరిపోతుంది. చూసారు కదా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డీపు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి అడ్డంగా స్కేల్ పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి తిన్నగా చూసుకోండి. నాకు ఎంత వచ్చింది, దగ్గర దగ్గర 7 ఇంచులు వచ్చిందండి. అంటే పావు తక్కువ 7 ఇంచులు. మనం 7 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది అనమాట. పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ నుంచి 7 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఇది స్ట్రేట్ కటింగ్ బ్లౌజ్ అండి, కాబట్టి మనకి కొంచెం బ్రాడ్గానే కావాలి నెక్ అనేది. ఇలాగా బ్రాడ్గా, ఇలా బ్రాడ్గా రావాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ కొంచెం షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కావాలనుకుంటే ఇక్కడ కూడా ఒక డాట్ వేసుకోవచ్చు, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఓకేనా? ఇలాగా కొంచెం ఇలా కట్ చేసుకుంటే ఇలా నీట్గా కట్ చేసుకోండి. నేను ప్రిన్సెస్ కట్కి ఆ ప్రిన్సెస్ కట్ దగ్గర ఇప్పుడు కట్ చేయను. కుట్టేటప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కలిపేసిన తర్వాత కట్ చేస్తాను అనమాట. అప్పుడు చాలా బాగా వస్తుంది, తొందరగా అయిపోతుంది. బాగా అంటే తొందరగా అయిపోతుంది అనమాట మనకి. ఇలా మొత్తం కూడా ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇటు సైడ్ కూడా మన ఫోల్డింగ్ ఉంది కదా, ఓపెన్ చేసేద్దాం. సో అయిపోయింది. ఇప్పుడు ఇక చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో చేసుకోండి. ఇది కూడా అంతే. సో ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో మన హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఫస్ట్ నేను హ్యాండ్ ఎందుకు కట్ చేయలేదంటే క్లాత్ సరిపోతుందో లేదో డౌట్ వచ్చిందనమాట, అందుకని నేను కట్ చేయలేదు. ఇక ప్రెస్ వీలర్ తోటి గట్టిగా ప్రెస్ చేసుకుంటే పైన ఉన్నదంతా కూడా కిందకి మనకి ప్రెస్సింగ్గా వస్తుంది అనమాట. కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ కొంచెం షేప్ అనేది ఇచ్చేసేయండి. చెస్ట్ దగ్గర మరీ టైట్గా పట్టినట్టు ఉండదు. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అండి. లేదంటే ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ అనేది తర్వాతనే కట్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి 4 ఫోల్డింగ్ చేసుకొని హ్యాండ్ ఆల్రెడీ కట్ చేశాను. ఆ వీడియో అనేది నేను షూట్ చేయలేదు, ఎందుకంటే హ్యాండ్ కటింగ్ అందరికీ వచ్చింది కదా అని షూట్ చేయలేదనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఫస్ట్ హ్యాండ్ కటింగ్ చేసేద్దాం. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని చక్కగా ఇది అయిపోయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మిగిలిన క్లాత్లో ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ వైపుకు ఉంది కదా, ఈ ఒరిజినల్ క్లాత్ వైపు కూడా ఫోల్డింగ్ వైపుకే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్ ఓపెనింగ్ వైపుకు ఉండాలన్నమాట. ఇలాగా షేప్ బెల్ట్ అవి ఏమి లేవు. ఇలాగా చూడండి, ఎటు సెట్ అయితే అటు ఇక్కడైతే వస్తుంది, కానీ సైడ్కి మనకి ఏమైనా అతుకులు పడవచ్చు. ఏం లేదండి, అతుకులు ఏం పడట్లేదు, కరెక్ట్గా ఉంది. సో చూసారు కదండి, 40+ సైజ్ వస్తే మాత్రము చెస్ట్ పాయింట్ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 11 ఇంచులకు మార్కింగ్ వేయండి. డాట్ కింద నుంచి పాతకో 4, అదేవిధంగా చెస్ట్ పాయింట్ దగ్గర 4.25. ఇవి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా ఒక ఫార్ములా ఉంటుంది, చెస్ట్ లూజ్కి 1.5 ఇంచ్ కలిపితే మనకి చెస్ట్ పాయింట్ వస్తుంది అనమాట. అంటే నాలుగో భాగానికి చెస్ట్లో నాలుగో భాగం ఎంత, 40లో నాలుగో భాగం ఎంత, 10 ఇంచులు. 10 ఇంచులకి 1.5 కలపాలి, మనకి 11.5 వస్తుంది. 11.5 అనేది చెస్ట్ పాయింట్ అనమాట. దానికి 2.5 కలిపితే కొంచెం కిందకు వస్తుంది. అది వచ్చేసి మనకి కింద లిఫ్టింగ్ పాయింట్ 14 అలా ఉంటుందండి. మిడిల్ చెస్ట్లో నాలుగో భాగం కలుపుకోవచ్చు, మిడిల్ చెస్ట్లో, హయ్యర్ చెస్ట్లో అన్నమాట. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయి గమ్ పెట్టి జాయిన్ చేసామంటే మనకి తొందరగా అయిపోతుంది వర్క్ అనేది. ఇదంతా కూడా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇదంతా కూడా అంతే. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. హ్యాండ్ కటింగ్ మీకు తెలిసిందే కదా, అలాగే కట్ చేసుకుంటే సరిపోతుంది. Thank you.